ఏపీలో లిక్కర్ స్కామ్ కేసు రంకెలేస్తోంది. ఏ వన్ గా ఉన్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి సిట్ విచారణని చాలా లైట్ తీసుకుంటున్నారు. ఆ డీటెయిల్స్ బ్రేకింగ్ లో చూద్దాం. Where is Kasireddy Rajasekhar Reddy? మూడోసారి విచారణకి కసిరెడ్డి డుమ్మా కొట్టారు. లిక్కర్ కేసులో విచారణకి రావాలని సిట్ నోటీసులు జారీ చేసింది. సమయం ముగిసినా విచారణకి కసిరెడ్డి రాలేదు. మరోసారి నోటీసులు ఇచ్చే యోచనలో సిట్ అధికారులు ఉన్నట్లుగా తెలుస్తోంది. విచారణకి హాజరు కావాలని ఇప్పటికే ఏపీ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. వైసీపీ హయాంలో లిక్కర్ స్కామ్ జరిగిందని విజయసాయిరెడ్డి బయట పెట్టారన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. కేసు నుంచి ఏ ఒక్కరూ తప్పించుకోలేరని ఆగ్రహం వ్యక్తం చేశారు.
చాలా లోతైనటువంటి ఎంక్వైరీ జరుగుతుంది ఇప్పుడు. అందుకనే మై ఎక్సైజ్లో మేము సిట్ కూడా వేసాం. ఆ సిట్ వాళ్ళు కూడా ఇప్పుడు దాని మీద డీటెయిల్గా తీస్తూ ఉన్నారు. ఇవాళ వాళ్ళే వైసీపీ నాయకులే చెప్తా ఉన్నారు అవినీతి జరిగిందని వైసీపీ నాయకులే ఒప్పుకుంటా ఉన్నారు. కాబట్టి అన్నీ లోతుగా జరుగుతూ ఉన్నాయి. కాకపోతే ఎవరు కూడా తప్పించుకోలేరు దీంట్లో. వాళ్ళంతా కూడా స్వయంగా మరి విజయసాయి రెడ్డి గారు చెప్పడం జరిగింది, కేసు కింద అని చెప్పి వాళ్ళు కలెక్ట్ చేశారు. ఆ కలెక్ట్ చేసిన అమౌంట్ అంతా కూడా మెయిన్ నాయకుడికి వెళ్ళిందని స్వయంగా ఆయనే చెప్పారు. కాబట్టి అందరినీ ఫిక్స్ చేసుకుంటూ వెళ్ళాల్సినట్టు, అందరినీ కూడా ఎంక్వైరీ చేసుకుని ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది.
కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఈ పేరు ఇప్పుడు ఏపీలో మారుమోగుతోంది. లిక్కర్ స్కామ్ లో కసిరెడ్డే కింగ్ మేకర్ అన్న కమెంట్స్ తో ఒక్కసారిగా ఆయన హాట్ టాపిక్ గా మారారు. ఇంతకీ ఎవరి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి? ఆయనకి లిక్కర్ స్కామ్ కి ఏంటి సంబంధం?
ఏపీలో మద్యం కుంభకోణ వ్యవహారం తీవ్ర దుమారం రేపుతుంది. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డే తెరవెనక ఉండి నడిపించారని ఆరోపణలు గుప్పుమంటున్నాయి. అయితే కసిరెడ్డి విదేశాల్లో లిక్కర్ కంపెనీలను నడుపుతున్నట్లు తెలుస్తోంది. వైసీపీ అధికారంలోకి రాగానే IT సలహాదారుగా బాధ్యతలు చేపట్టిన ఆయన అనతి కాలంలోనే జగన్ టీంలో కీలక వ్యక్తిగా మారారు. గత ప్రభుత్వంలో షాడో సీఎంగా పనిచేశారన్న విమర్శలు సైతం ఉన్నాయి. పేరుకు IT సలహాదారుడు అయినా తనకున్న అనుభవంతో మద్యం అమ్మకాలు, కొనుగోళ్లలో చక్రం తిప్పారనే టాక్ గట్టిగా నడిచింది. ఇటీవల ఏపీ లిక్కర్ సేల్స్ కేసులో అరెస్టైన వాసుదేవరెడ్డి కూడా తనకు ఏ సంబంధం లేదంటూ కసిరెడ్డి పేరును సీఐడి విచారణలో వెల్లడించడం దుమారం రేపింది. కాకినాడ సెజ్ కేసులో ఆ మధ్య పోలీసుల విచారణకు హాజరైన విజయసాయిరెడ్డి సైతం కసిరెడ్డి పేరును తెరపైకి తెచ్చారు. ఏపీ లిక్కర్ సేల్స్ స్కామ్లో పాత్రధారి, సూత్రధారి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని బాంబు పేల్చారు. లిక్కర్ పాలసీ విషయంలో కసిరెడ్డి ఏం చెబితే అదే జరిగిందన్నారు. ఆయన నిర్ణయమే ఫైనల్ అని తీవ్ర విమర్శలు గుప్పించారు. దీంతో కసిరెడ్డి కహానిపై ఏపీలో గట్టిగానే చర్చ నడుస్తోంది.
రైట్, ఏపీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి వసంత్ సిద్ధంగా ఉన్నారు. వసంత్, చెప్పండి, ఇప్పటికే అతనికి మూడు సార్లు నోటీసులు ఇచ్చినప్పటికి కూడా ఎందుకు హాజరు కాలేదు? దీని తర్వాత లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి ఈ కేసుకు సంబంధించి?
సో గత ప్రభుత్వం జరిగినటువంటి లిక్కర్ అక్రమాల కేసుకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఈ వ్యవహారంలో మొత్తం కింగ్ పిన్గా వ్యవహరించినటువంటి ఎవరైతే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నారో ఆయన్ను విచారించేందుకు ఇప్పటికే సిట్ వరుసగా నోటీసులు జారీ చేస్తాం. మరోవైపు సిట్ ఇప్పటికే మూడు సార్లు నోటీసులు జారీ చేయగా ఏ ఒక్క నోటీస్కి కూడా ఆయన స్పందించలేదు. మరోవైపు హైకోర్టును సైతం ఆశ్రయించడంతో హైకోర్టు స్పష్టంగా విచారణకు హాజరు కావాలంటూ ఆదేశాలు జారీ చేయడంతో పాటుగా తగిన సమయం ఇవ్వాలంటూ కూడా ఇటు సిట్ కామ్ సిట్ అలాగే సిఐడికి సూచించింది. అయితే ప్రస్తుతం మూడు సార్లు నోటీసులు జారీ చేశారు. హైదరాబాద్లో ఉన్నటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించిన రెండు నివాసాలకు వెళ్ళి నోటీసులు అందించినప్పటికీ కూడా ఆయన మాత్రం ఈరోజు విచారణకు గైరు హాజరయ్యారు. అయితే ప్రస్తుతం మరోసారి విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేసేందుకు ఇటు సిట్ రంగం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మొదట సిఐడికి సమ సిఐడి ఈ కేసును పర్యవేక్షించేందుకు బాధ్యతలు అప్పగించినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా ఈ లిక్కర్ కేసులో పురోగతి లేకపోవడంతో ప్రత్యేకంగా సిట్ను ప్రభుత్వం నియమించింది. ఈ సిట్ బాధ్యతలు ఏడుగురు సభ్యులతో కూడినటువంటి టీం ఎప్పటికప్పుడు కూడా మానిటర్ చేస్తోంది. విజయవాడ నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు నేతృత్వంలో ఈ సిట్ టీం పనిచేస్తోంది. అయితే ఇప్పటికీ ఇదే కేసులో మిథున్ రెడ్డికి నోటీసులు జారీ చేయగా ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు సైతం విచారణ ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిందంటూ కూడా స్పష్టం చేసింది. అయితే ఇదే కేసులో హైకోర్టులో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దాఖలు చేసినటువంటి పిటిషన్ను డిస్పోజ్ చేస్తూనే విచారణ హాజరు కావాలని చెప్పినప్పటికీ కూడా ఈరోజు ఆయన గైర్హాజరయ్యారు. అయితే సిట్ బృందం మరోసారి కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి నోటీసులు జారీ చేసేందుకు రంగం సిద్ధం చేస్తోంది. ఈ కేసులో ఏం జరిగింది, పూర్వాపరాలేంటి, లిక్కర్ కేసులో అక్రమాలు ఎట్లా జరిగాయి, నిధులు ఎట్లా దారి మళ్లించారు, ప్రభుత్వ ఖజానాకు రావాల్సినటువంటి మొత్తం నిధులను పక్కదారి పట్టించే ప్రయత్నం చేశారా అనే కోణంలో ప్రస్తుతం అందుకు సంబంధించిన నోటీసులు జారీ చేసేందుకు రంగం సిద్ధం చేస్తోంది. ఇప్పటికే ఈరోజు విచారణకు గైర్హాజరు అయినట్టుగానే చాలా స్పష్టంగా మనకు అర్థమవుతున్నటువంటి నేపథ్యంలో మరోసారి నోటీసులు జారీ చేసి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి విచారణకు ఆ విచారణకు కోరేటటువంటి అవకాశం ఉంది. ఇదే అంశాన్ని హైకోర్టు కూడా నివేదించేందుకు సిట్ అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే విచారణను వాయిదా వేశారు కాబట్టి ఈ నోటీసులు జారీ చేసి హైకోర్టు కూడా ఇదే అంశాన్ని నివేదించేందుకైతే రంగం సిద్ధం చేస్తూ ఉన్నారు.
Right, thank you for the.